ూర్ మండలం కుంచుపర్తి గ్రామంలో గ్రామ సర్పంచ్ కొరకొప్పుల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి వైకుంఠధామం ధామం డంపింగ్ యార్డ్ సకాలంలో పూర్తి చేశామని అదే విధంగా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో గుమ్మస్తా కిన్నేర రత్నకుమార్ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు పంపిస్తాను అంటే ఆరు ఏడు అన్నారు ఏడు అన్నారండి తీసుకోండి కావాలంటే మీరు కూడా వచ్చేవాళ్ళు లేకపోతే నేనే తీసుకొస్తాను மேலேச रोड तो दिस कर रहा।